We are very lucky. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా డ్రైవర్ రామారావు పుణ్యమాని స్వామివారు కొండ మీద ఉన్నారు. ఇక్కడ ఇలా స్వరూప దర్శనం పెట్టారని, ఇక్కడ ప్రసాదాలు అమ్ముతారని మాకు తెలియదు. స్వామి really really thanks to the Lord. Annavaram వచ్చిన వాళ్ళు కొండ మీదకి వెళ్ళి లాస్ట్ టైం దర్శనం చేసుకున్నాం. కానీ ఇప్పుడు సమయం లేదని ఇలా వెళ్ళిపోతున్నాం. కానీ డ్రైవర్ చెప్పాడు, స్వామి ఇక్కడ కూడా ఒక సింపుల్ టెంపుల్ కట్టారు. Thank you Ramarao, thank you నాన్న, thank you. Shri Rama Sri Veera Venkata Satyanarayana Swamy భగవానికి. అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి భగవానికి.
జై.
ఇంకో అదృష్టం ఆనందం ఏంటంటే ప్రసాదాలు కూడా కొనుక్కుంటూ వెళ్ళొచ్చు. అంటే కొండ మీదకి వెళ్ళిన వాడికి అదృష్టమే, వెళ్ళని వాడికి అదృష్టమే. అదృష్టము అంటే అర్థం ఏమిటి? దృష్టము కాని దాన్ని అదృష్టము అంటారు. మనకు కనబడదు. ఇప్పుడు నాకు తెలియదు కదండి, మా రామారావు చెప్పకపోతే మాకు తెలియదు. అంటే స్వామి దయ ఉంది అనడానికి ఎందుకంటే ఏమిటి మనకి నిదర్శనం. మరొక్కసారి శ్రీ రమాసహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి భగవానికి గోవిందా గోవిందా.
జై.
ధన్యన ప్రసాదాలు కొను. బంగీ ప్రసాదం ఇరవై రూపాయలు, కవర్ ఒక్కటే నాన్న, కవర్ ఒకటి తీసుకో. హరే కృష్ణ. బాగుంది, భలే భలే. సత్యనారాయణ స్వామి భలే ఆపాడు. ఇక్కడ ఎప్పుడు పెట్టారో మాకు తెలీదు, బట్ మా డ్రైవర్ చెప్పారు. లాస్ట్ టైం అలా పైకి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. స్వామి ఇప్పుడు కూడా మాకు plus, that's we are in bliss,
and చూస్తూ ఉంటాను ఇక్కడ.
very happy. Hare Hare.